హలో అక్కాయిలు, ఇవాళ నేను మా ఇంట్లో ఏం పని చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను. ఇంట్లో ఇల్లు కూడా కడుక్కొచ్చి దేవుడికి పూజ చేయటం కూడా మీకు చూపిస్తాను అనమాట. మొన్న మేము ఆ అమ్మాయి అలా ఎందుకు చనిపోయింది అని చెప్పుకున్నాం కదా, అది లాంగ్ వీడియో ముందు వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడు ఆ అమ్మాయి అలా ఎందుకు చనిపోయిందో, చనిపోయిన తర్వాత ఏమైందో అనేది చెప్తాను చూడండి. ఆ అమ్మాయి చనిపోయిందన్నా కదా, చనిపోయే ముందు నాకు వాళ్ళ ఇంట్లో నుంచి బ్లే రక్తము పార్లో రక్తం బొట్లు పడుతున్నట్టుగా నాకు కల్లో కనపడింది అనమాట. నేను ఆ రక్తం బొట్లను చూసి భయపడి పారిపోతున్నట్టుగా కంటికి కనపడింది అనమాట. ఉలిక్కిపడి తెల్లారు లేసాను. లేసేసరికి ఉలిక్కిపడి లేచి ఇంకా స్నానం చేసి దేవుడు దండం పెట్టుకున్నాను, నాకేంది ఇలా కనపడిందనని. అక్కడ తర్వాత నీళ్లు కింద జారిపోతున్నట్టుగా నూనె పోతున్నట్టుగా కనపడింది. ఏంది ఇట్లా జరుగుతుంది, ఏంది ఇట్లా జరుగుతుంది, నాకెందుకు కనపడుతుంది ఇలా అని అనుకున్నాను. నాలుగు గంటలకు ఆ టయానికి ఆ అమ్మాయి చనిపోయిందని వార్త వచ్చిందండి. అయ్యో అమ్మాయి చనిపోయిందా అనని బాధపడ్డాను. ఇంకా మనం ఏం చేస్తామండి, బాగా స్నేహం చేశాము కానీ మన చేతుల్లో ఏమీ లేదు కదా. ఆ అమ్మాయి ఎందుకు అలా చనిపోయిందో మాకు అర్థం కాలేదు. రెండు నెలలు పాపం తీసుకొని తీసుకుని హాస్పిటల్లో తర్వాత చనిపోయిందండి. మనం బాధపడటం మించి ఇంక చేయగలిగింది ఏముంది. ఇంకా ఆ తర్వాత నేను బాధపడ్డాను, వదిలేశాను. ఒకరోజు కలలో కనపడింది అనమాట. కనపడి మా ఇంటి ముందు దేవుడి విగ్రహాలు ఉంటాయి అనమాట. మా ఇంటి వెనక మాలకు వచ్చి వంకాయ గుత్తి వంకాయ కూర వండానండి. అక్క ఈ ముక్క కొద్దిగా తీసుకు తింటాను అక్క అని అంది. అంటే ఏ చి ఏ అని అన్నాను. అన్నా కూడా కొద్దిగా తీసుకుంటాను అక్క అని చెప్పి తీసుకొని తింది. వెనకమాల గదిలో నుంచి వెనకమాల వెళ్ళిపోయింది అనమాట. ముందు గదిలో నుంచి ఎందుకు రాలేదా అని ఆలోచించాను. ఇదిగో చివరిని చేస్తాను, పూజ చేస్తాను చూడండి, అయ్యే విగ్రహాలు అనమాట. మా ఇంటి ముందు ఉండేవి ఆ విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ముందు నుంచి రాకుండా వెనకమాల నుంచి వచ్చిందని నాకు అర్థమైంది అనమాట. అట్లా అర్థమైంది. ఇంకా ఆ తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు అక్క కల్లోకి వచ్చింది. కల్లోకి వచ్చి అక్క నన్ను నువ్వు నేను అక్క అందరం కలిసి ఉండేవాళ్ళం కదా, వాళ్ళ ఆయన సావగొట్టి సావబోతున్నాడు అక్క, అక్క ఏడుస్తా బయట కూర్చొని బయటే పడుకుంది అక్క, నేను ఆ అక్కకు కనిపించాను, ఆ అక్క నువ్వెవతివే నా దగ్గరకు వస్తున్నావు అది ఇదని తెగ తిడుతుంది అక్క అనని చెప్పి తెగ బాధపడిందండి. బాధపడితే నువ్వు నాకెందుకు చెబుతున్నావు, నాకెందుకు కనపడుతున్నావు, నాకు కనపడొద్దు, నువ్వు అట్లా కనపడ్డావంటే బాగోదమ్మా, నాకు భయం వేస్తుంది, నువ్వు నాకు కనపడబాకు. ఆమె తిట్టడం కాదు, నేనైతే తిట్టలేను నిన్ను, నువ్వంటే నాకు చాలా ఇష్టము, కానీ నేను తిట్టలేను, నువ్వు నాకు కనపడబాకు అని అంటున్నానంటండి కల్లో. ఈ ఉలిక్కిపడి పైకి లేచి నువ్వు నా కంటికి కనపడబాకు అని అన్నానంటండి. ఆ తర్వాత మళ్ళీ కల్లో మళ్ళీ కొన్ని కొద్ది రోజులు ఉన్న తర్వాత మళ్ళీ కనపడిందండి. దే దయ్యాలంటే భయపడతాయి అయ్యి అంటారు, కానీ ఆ అమ్మాయి అలా రాలేదండి. అచ్చం దేవతలాగా ఉందండి. చక్కగా తలస్నానం చేసి పసుపు బొట్లు పెట్టుకొని దేవతలాగా చక్కగా నిదానంగా మాట్లాడతా తను ఎంతో బాధపడుతుందండి. బాధపడతా చెబుతుంటే నాకెంత బాధ అనిపించిందో.
చిన్న వయసులోనే ఇట్లా చేసుకుంటాం వల్ల ఇట్లా ఆత్మలు అవుతారు అని అంటారు, ఇది ఇట్లానే అవుతారు కావాలా అని నా మనసుకు అనిపించిందండి. తర్వాత ఆలోచించుకున్న తర్వాత తర్వాత మళ్ళీ ఇంకొకసారి కనపడిందండి. అక్క నువ్వు కడుపుతున్నావు కదా, మా నాన్న నీ దగ్గరికి అసలు వెళ్ళబాకు అని చెప్పి చెప్పాడు అక్క, నేను నీ దగ్గరికి రానే అక్క, ఇంకొకసారి ఎప్పుడు రానక్క, నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎందుకు అక్క నన్ను అందరు తిడుతున్నారు, నన్ను రాబాకమని తిడుతున్నారు అక్క ప్రతి ఒక్కళ్ళు అని చెప్పి ఏడుస్తా వెళ్ళిపోయిందండి. ఇక నీ దగ్గరికి రాను అని చెప్పిందండి. చెప్పేసరికి నాకు చాలా బాధ అనిపించిందండి. చిన్న వయసులో ఇలా చనిపోవటం మూలంగా వెనకటి కాలంలో చెప్తారు కదా, ఆత్మలు అట్లా ఉంటాయి, ఆయుష్ ఉన్నంత వరకు తిరుగుతాయి దయ్యాలయ్యి అని అని అంటారు కదా అనని నాకు అవి గుర్తుకొచ్చి నిజంగా మన ఆయుష్ భగవంతుడు ఎంతవరకు పెట్టాడో అంతవరకు కష్టం కానీ నిష్ఠూరం కానీ మనం అనుభవించాలండి. ఇట్లాంటి పనులు చేస్తే మనము కనీసం ఏది చేయలేక, ఆడ దగ్గరికి వెళ్ళలేక, ఏళ్ళ దగ్గర సొంత తల్లిదండ్రులైనా మనల్ని ఆహ్వానిస్తారండి చనిపోతే? ఎవ్వరు ఆహ్వానించరండి. మనం తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదండి. ఆ అమ్మాయిని చూసిన తర్వాత నాకు అంత బాధ అనిపించింది. ఆ తర్వాత ఆ అమ్మాయి నాకు కనపడలేదు. మా నాన్నగారు నీ దగ్గరికి వెళ్ళొద్దన్నారు అని అని చెప్పి చెప్పిందనమాట. చెప్పిన తర్వాత ఆ అమ్మాయి నా కంటికి కనపడలేదు. తర్వాత నాకు డెలివరీ అయిపోయింది, పాపను కన్నాను, మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను. మా అమ్మగారి ఇంటికి వెళ్ళిన తర్వాత మా బాబుకి జ్వరం తగిలిందనమాట. జ్వరం తగిలితే మా పిన్ని రూపంలో వచ్చి ఎత్తుకొని తీసుకెళ్తున్నట్టు, బుజ్జగిచ్చి తీసుకెళ్తున్నట్టు కల్లో కనపడింది. ఏ నువ్వెవరివేనని కల్లో అంటున్నానంట. అంటే నేనా నేనా నేను మీ చిన్నమ్మని అంటే, మా చిన్నమ్మ కాదు, ఎవరు నువ్వు, బయటికి రా బయటికి రా అంటే ఆ పిల్ల కనపడింది అనమాట. ఏంటి నేను రానని అన్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటే, బాబుకు జ్వరం తగిలిందిగా అక్క, ఒక్కసారి చూసి వెళ్దామని వస్తున్నా వచ్చాను అని అంది. అంటే నువ్వు రావద్దు, బాబుకు జ్వరం తగిలితే నేను చూసుకుంటాను, ముందు పిల్లోడిని ఇవ్వనని చెప్పి పిల్లోడిని తీసుకున్నానంట కలలో. తీసుకున్న తర్వాత గులుక్క పెళ్ళి లేసాను. లేచి ఏంది మళ్ళీ ఈ పిల్ల కనపడిందని మా అమ్మగారికి చెప్పాను అనమాట. అమ్మ ఇట్లా కనపడింది ఆ అమ్మాయి, పాపం ఆయుష్ తీరకుండానే ఇట్లా చిన్న పిల్లమ్మ ఇట్లా చేసుకుంది అని అని చెప్పాను. అప్పుడు మా అమ్మగారు అంది, ఆ అమ్మాయి నిన్నేం భయపెట్టట్లేదు కదమ్మా, నీకు చెప్పు, నీవు నాకు కనపడబాకు, నీకు చీర పెట్టుకుంటాను, నువ్వు నాకు కనపడబాకు, నేను భయపడుతున్నాను అని అని చెప్పి చెప్పు, అర్థం చేసుకుంటుంది, నీకు కనపడదు అని అంది. నేను ఆ విధంగానే చెప్పి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ నాకు కనపడలేదండి. పాపకి ఏడో నెల ఎనిమిదో నెల వచ్చింది. ఎనిమిదో నెల వచ్చిన తర్వాత బ్యాంకు కాడ పనుంది రమ్మనని అంటే వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వేరే వాళ్ళ రూపంలో మళ్ళీ వచ్చి బాబుని ఎత్తుకున్నట్టుగా కళ్ళలో కనపడింది. కనపడితే ఏంది బాబుని ఎత్తుకుంటున్నావు అని అని చెప్పి అడిగానంట. అడిగితే నేను మామూలుగా ముద్దాడుతున్నాను అని అందంట. అంటే నువ్వు కాదు, నీలో ఎవరో ఉన్నారు, నువ్వు బయటికి రా అని అన్నానంట. కల్లో బయట కనపడింది ఆ అమ్మాయి. కనపడేసరికి నేను అన్నాను, నువ్వు రాబో రానని అన్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటే, నువ్వు ఊరు వచ్చేసరికి నిన్ను బాబుని పిల్లల్ని చూడాలనిపించింది అక్క, అందుకనే వచ్చాను, ఏమనుకోబాక అని అని చెప్పి నవ్వుతూ చెప్పిందండి. ఆ అమ్మాయి అలా వచ్చినందుకు సంతోషపడాలో బాధపడాలో కూడా నాకు అర్థం కాలేదండి. కానీ చిన్న వయసులో చూసారా, భగవంతుడు ఇచ్చిన మన లైఫు మనం నాశనం చేసుకుంటాం వల్ల ఆ అమ్మాయి పైకి వెళ్ళలేక, అలా అని కింద ఉండలేక, అలా అని సొంతోళ్ళ దగ్గర ఉండలేక ఎంత నలిగిపోతా ఎంత అవస్థ పడుతుందో నాకు ఎలా చెప్పాలో కూడా మీకు అర్థం కావట్లేదండి. నాకు కనపడింది కనపడినట్టు మీకు చెబుతున్నాను, మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత దండం పెట్టుకున్న తర్వాత నువ్వు నాకు కనపడొద్దు, మా బాబు దగ్గరకు మా పిల్లల దగ్గరకు రాబాకు అని అంటే పాప మా పిల్ల రాలేదనమాట. నేను చూపించా కదా, అవే ఈ విగ్రహాలు మా ఇంటి ముందు ఉండే అనమాట. అవి ఉండటం వల్ల ఇంటి ముందు నుంచి రాకుండా ఇంటి వెనకమాల నుంచి వచ్చి వంకాయ కూర తిందనమాట. నాకు అప్పుడు అర్థమయ్యింది ఇంకా అదనమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కనపడలేదండి నాకు. కానీ కానీ చాలా బాధ అనిపించింది. సబ్స్క్రైబ్, బాయ్.